నమస్కారం, ADN NEWS కి స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గెలుపు కొరకు అహర్నిశలు శ్రమించిన ఆయన ప్రియ శిష్యుడు బాలాయపల్లి మండలం చిలమనూరు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గురువేంద్ర రామకృష్ణపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కురుగుండ్ల రామకృష్ణ అఖండ మెజార్టీతో గెలుపొందాలని గొల్లగుంట గ్రామ దేవత ఎల్లమ్మ తల్లిని మొక్కుకున్నారు. ఆమె యొక్క కరుణతో భారీ మెజార్టీతో గెలుపొందిన కురుగుండ్ల రామకృష్ణను ఆదివారం నాడు గొల్లగుంట గ్రామానికి ఆహ్వానించిన గురువేంద్ర భారీ ఏర్పాట్లను చేసి గ్రామంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభనందు వేదికపై ప్రసంగించిన గురువేంద్ర తమ పంచాయతీకి కావలసిన సాగునీరు, హరిజనవాడ మీదుగా వెళ్తున్న భారీ విద్యుత్ లైన్ల తొలగింపు, గ్రామ చెరువుకు శాశ్వత మరమ్మతు తదితర అంశాలను ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకొచ్చారు. ఆ యొక్క సమస్యలపై స్పందించిన కురుగుండ్ల రామకృష్ణ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి గ్రామంలో ఉన్న సమస్యను పరీక్షిస్తామని సభాముఖంగా తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గంలోని పలు మండలాల నాయకులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భారీగా పాల్గొని జాతరను తలపించేలా ఎల్లమ్మ మొక్కులు చెల్లింపు కార్యక్రమం కొనసాగింది.
ధర్మానికి దారి చూపే దయగల మా రాజువో, దగపడ్డ బతుకుల్లో గన్న నిండుకున్నమో. శత్రువైన చేరదీసే గుణం గల్లవాడురా, కన్న తండ్రిలా ప్రజలకు ప్రగతి చూపినోడు. ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై, తిరగబడ్డ టీడీపీ జెండకు అండై, తిరగబడ్డ టీడీపీ జెండకు అండై.
విక్రమార్కుడతడు,
సైకిల్ గుర్తు టీడీపీ జెండా ఎగరవేసినాడు.
ఒక విజయం మాత్రం జరిగింది. నిజంగా కూడా ఇది గ్రేట్ గురువేంద్ర. ఆయన స్థాయికి నిజంగా కూడా నేను చాలా గర్వపడతా ఉన్నాను. ఎందుకంటే ఇతనికంటే వందల స్థాయిలో ఉండేవాడు కూడా ఈ కార్యక్రమం చేయలే. మా గురువేంద్ర ధైర్యంగా ఈ కార్యక్రమం చేసిన దానికి నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సత్యనాయుడు గారికి, కళ్యాణ్ రెడ్డి గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ భాస్కర్ రావు గారికి, సోదరుడు
పెద్దలందరికీ కూడా, నా స్నేహితులకి, శ్రేయోభిలాషులకి, పార్టీ నాయకులకి, గ్రామస్తులకి, పార్టీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సార్, గ్రామ ప్రజలందరి సహకారంతో మీరు నన్ను సర్పంచ్గా ఎన్నుకున్నారు. ఆ సర్పంచ్ స్థాయి వచ్చేదానికి నాకు అన్నం పెట్టిన వ్యక్తి ఆయన మా గురువు. నాకు అన్నం లేదు, ఊర్లో ఇల్లు లేదు, జానడు ఇల్లు లేదు, అన్నం లేదు నాకు. స్టోర్ బి అన్నం తినేవాడిని. ఆ స్థాయి నుంచి సర్పంచ్ అయ్యే స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు.
కాబట్టి మీ అందరికీ చెప్పే కొంచెం 2 నిమిషాలు ఓపిక ఉండండి దయచేసి. సార్, 2013లో నేను సర్పంచ్గా, మీరు ఎమ్మెల్యేగా కొంచెం జరుపుకోండి, చేసిన ప్రతి పని శిలాఫలకం వేయించాను సార్. దగ్గర దగ్గర మనం రోడ్లు కానీ, లైట్లు కానీ, నీళ్లు కానీ, సీసీ ఇల్లు కానీ మనం చేయని పని అంటూ ఏది లేదు. గ్రామంలో మనం చేయాల్సిన ప్రతి పని దాదాపుగా 85% మనం పూర్తి చేస్తున్నాం. ఈ రోజు చిలవనూరు పంచాయతీలో ఏ కాలనీలు కట్టినా, ఏ నీళ్లు తెచ్చినా తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చాం, మన ఎమ్మెల్యే గారి సహకారంతో తెచ్చాం. కాబట్టి మాకు కావాల్సింది, గ్రామస్తులకు అందరికి కావాల్సింది తెలుగు గంగ నీళ్ళు ఒకటి, ఎస్సీ కాలనీ పైన పైన అంటే ఇంతకుముందు ఇదే సబ్జెక్ట్ మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడినారు సార్. వాళ్ళ క్వశ్చన్ మార్క్ ఏంటంటే, అయ్యా ఒక్క నిమిషం ఉండాలి, మాట్లాడేదానికి స్థలాలు లేవు, ఇల్లు లేవు. ఖచ్చితంగా మీ సహకారంతో ఆ 33 kV line ని ఎస్సీ కాలనీ నుంచి దూరంగా వేయించారు సార్. ఒకటి తెలుగు కాలనీ నీళ్లు, 2 ఎస్సీ కాలనీ పైన 33 kV line మార్పించడం, మూడవది ఈ రోజు ఏ చెరువు పని చేసినా, చెరువు కట్టినా, తూము కట్టినా అన్ని కూడా మీ సహకారంతో మీరు ఎమ్మెల్యేగా నేను సర్పంచ్గా చేసినట్టువే సార్. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఈ రోజు చెరువుకు చుట్టుపక్కల ఫారెస్ట్ ల్యాండ్ సార్. మనం లక్షలు ఖర్చు పెట్టి చెరువులు బాగుపరుచుకున్నాం. దేనికి? రైతులు బాగుండాలా, చెరువుల్లో నీళ్లు మనం నిల్వ చేసుకోవాలని. దాని చుట్టూ ఫారెస్ట్ లో తగిలిన చెట్లు వేసినందువల్ల మా చెరువులో చెరువు నిండినా కూడా పైరు పండదు సార్. మాకు పైరు పండాలంటే 3 సార్లు చెరువు నిండాల. కారణం ఏంటంటే చెరువులో నీళ్లు తగిన చెట్లు అయ్యేస్తాయి, పైరుకి రావు. ఇప్పుడు చెరువు చుట్టూ కూడా తగిన చెట్లు కొట్టేశారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కటింగ్ అయిపోయింది. మీరు దయచేసి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి తగిన చెట్లు తప్ప ఇంకే చెట్లను వేసుకోమని చెప్పండి సార్ వాళ్ళని. దయచేసి తెలుగు కాలువ చుట్టూ, మన చెరువు చుట్టూ ఆ తగిన చెట్లు లేకుండా చేయండి సార్. మాకు ఈ 3 ఇంపార్టెంట్ పనులు సార్. ఇంకా మీ సహకారంతో ఇళ్ళు, లోన్లు, పెన్షన్లు అవన్నీ సహజంగా మీరు చేయాల్సిన ధర్మం మీరు పాటిస్తారు. కాబట్టి అటువంటి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ 3 సమస్యల్ని మీరు ఖచ్చితంగా మీరు ఈ 5 సంవత్సరాల పదవీ కాలం పూర్తయ్యేటప్పటికీ మాకు ఆ పని చేసి పెట్టాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
అని కూడా ప్రయత్నం చేస్తాం. అంటే వాళ్ళు చెప్పేదన్నా కనీసం మేము ఇల్లున్న తర్వాత లాగేదని చెప్పాలా, తెలిసి కట్టుకున్నామనంటే ఇప్పుడు అదే వచ్చింది డబ్బులు కూడా చెప్పారు. ఇవన్నీ కూడా ఇప్పుడు అక్కడ తెలుగు గంగ నీళ్లు అంటే ఇప్పుడు మ్యాన్ కూలిపోతున్నాయి కాబట్టి దానిలో నుంచి ఇచ్చేదానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడి మంత్రితో మాట్లాడి ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేంటంటే ముఖ్యమంత్రి ఆలోచన కూడా ఏంటంటే ప్రతి చెరువుకు నీళ్లు ఇవ్వాలి, ప్రతి కయ్యకి నీళ్లు ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇచ్చేదానికి అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పేద ప్రజల గురించి, రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి అన్ని రకాలుగా ఆలోచిస్తాడు. మనం మీరు చూశారు, 5 సంవత్సరాల పరిపాలనలో మనం ఎంత నష్టపోయామో, ఎంత వెనక్కి వెళ్ళిపోయామో కూడా మీకే అర్థమవుతా ఉంది. దగ్గర దగ్గర ఇప్పుడు 10 సంవత్సరాల అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయాం. ఈరోజు ఆయన చేసినటువంటి అప్పులు ఖాళీ బాణలు పెట్టిపోయాడు. అయినా ధైర్యంగా ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి మనకి కేంద్రం కూడా సపోర్ట్ ఉంది కాబట్టి అభివృద్ధిలో ముందుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నిధులు తీసుకోవాలంటే ఇప్పుడు కేంద్రం నిధులతోనే మనం అభివృద్ధి చేసుకోవాలి. మన రాష్ట్రంలో ఏమీ లేదు, ఖాళీ అయిపోయింది గంగాళం. ఆ అబ్బాయి అంతా నాకేసిపోయాడు, ఉత్త బాండ్లు పెట్టిపోయాడు. కాబట్టి కేంద్రంతో సపోర్ట్ ఉంది కాబట్టి కేంద్ర నిధులతో మనం ఖచ్చితంగా డెవలప్ చేసుకుంటాం, ఆ నమ్మకం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ప్రజల గురించి, రాష్ట్రం గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆయన మన రాష్ట్రానికి ఉండాల్సినటువంటి నాయకుడు. రేపు అమరావతి కానీ రాజధాని కానీ అభివృద్ధి కావాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అర్హుడు. ఆయన ఉన్నంత వరకు ఈ రాష్ట్రం బాగుంటుంది, అభివృద్ధి చేస్తాడు. కాకపోతే మొన్న 5 సంవత్సరాలు, ఈరోజు 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. కాబట్టి ఖచ్చితంగా అందరూ సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం ముందుకు తీసుకెళ్లేదానికి ఆ నాయకుడు ముందుంటాడని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాం గోబ్రాహ్మణేన శుభమత్యు నిత్యం. గురువేంద్ర గారు సన్మానిస్తున్నారు. ఆయన ఖడ్గాన్ని ప్రసహ్య సాగినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
బాబు బ్లాక్ షర్ట్, బ్లాక్ షర్ట్ బాబు సైడ్ సర్కోండి.
వారికి ఆ కిరీటాన్ని కూడా బహుకరించారు గురువేంద్ర గారు. ఆయన గురువేంద్ర యొక్క విశ్వాసాన్ని ఎంతగానో చూపిస్తున్నారు. ఇది మానం, ఆప్యాయత, అనురాగం, ఇది అందరి దగ్గర కురుగుంట్ల గారు పొందారంటే చిన్న.
Okay okay next.